మార్చి మూడో తారీఖున సిద్ధం ఏదైతే భీములిలో మొదలై ఉత్తరాంధ్రలో రాయలసీమ తర్వాత గోదావరి జిల్లాలో కృష్ణా జిల్లాకు సంబంధించి రెండో సభ నెందులూరులో రాయలసీమ ప్రాంతానికి సంబంధించి అనంతపూర్లో చిట్ట చివరి సిద్ధం సభ ఏదైతే గుంటూరు ప్రకాశం నెల్లూరు జిల్లాలకు సంబంధించి మూడో తారీఖున జరగబోయే సభ పెద్ద ఎత్తున మూడు సభల కన్నా ఇంకా బ్రహ్మాండంగా ఈ సభ జరగబోతూ ఉంది ఏదైతే రాబోయే ఎన్నికలకి ఎవరిని కుట్రలు పండినా ఎవరు ఎంతమంది కలిసి వచ్చినా ఎన్ని పార్టీలు కలుపుకొని వచ్చినా ప్రజల మీద నమ్మకంతో తాను చేసిన సంక్షేమ అభివృద్ధి మీదన్న నమ్మకంతో సిద్ధం అన్ని సవాళ్ళకి సిద్ధమనే దీంతో ముందుకు వస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే మూడో తారీఖు జరగబోయే సభని ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున ఇచ్చేసి ఆస్వాదించాలని చెప్పుకుంటా ఇప్పటికే ఈ సభలు జరుగుతున్న తీరు సభకు సభగా భీములే సభ కన్నా దందులు దెందులూరు కన్నా పైగా అనంతపూర్ అనంతపూర్ కన్నా కూడా రాప్తాడు అనంతపూర్ కన్నా పెద్ద ఎత్తున రేపు మేదరమెట్లో ఆ ప్రాంతంలో జరగబోయే సభకి ఈరోజు ప్రతిపక్షం కానీ అన్ని పార్టీలు కానీ బెంబేలు ఎత్తుకునే పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఏమీ లేదు ప్రజల్లో విశ్వాసం లేదని చెప్తున్న వ్యక్తులకి ఆ సభలు చూసి లక్షలాది మంది కార్యకర్తల దగ్గర నుంచి ప్రజలు వచ్చే తీరు చూసి వీరు చూడటమే కాదు ఆ ప్రజల్లో స్పందం చూసి ఇప్పటికే ప్రతిపక్షాలన్నీ కూడా ఏ విధంగా తట్టుకోవాలి ఏ విధంగా పరిస్థితుల్లో రోజా పార్టీ ఉన్నాయి నిన్న మొన్న చూసే మేనిఫెస్టో ఇది సీట్లు ఇస్తే ముందేదో జగన్మోహన్ రెడ్డి గారు సీట్లు మారుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవకలు చవకలు పెరిగిన వ్యక్తులు కేవలం దాదాపు వంద సీట్లు పట్టుమని చేయాల ప్రతి ఒక్క దగ్గర ఏ విధంగా వ్యతిరేకత వస్తుంది అందరూ కూడా చూస్తారు ఇదే కాకుండా మొత్తం జనసేన పార్టీని మొత్తం అంతా కూడా నేరుగా పోయి చంద్రబాబు నాయుడు దగ్గర కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టేటట్టు పవన్ కళ్యాణ్ మొత్తం యావత్ ఈ రాష్ట్రంలో ఉన్న కాపులందరినీ కూడా అవమానపరిచి కనీసం ఒక గౌరవప్రదమైన సీట్లు కూడా తీసుకోలేకుండా ఈరోజు కాపులందరినీ కూడా తీసుకెళ్లి ఏదో చంద్రబాబు నాయుడు గారికి ఇదిగా ఇచ్చే విధంగా ప్రవర్తించిన తీరు ఈ రాష్ట్రం అంతా కూడా చూశారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు తప్పకుండా కాపు సోదరుల దగ్గర నుంచి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఆ కూటమికి బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి తెలియజేస్తున్నాం పట్టుమని మహా అంటే నలభై ఐదు నుంచి యాభై రోజులు యాభై రోజుల్లో రెండోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని బ్రహ్మాండంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లకి కైవసం చేసుకునే దశలో ముందడుగు వేస్తున్న జగన్మోహన్ దీవించేదానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పల్నాడు ప్రాంతం కానీ అలాగే గుంటూరు ప్రాంతం కానీ అందరు కూడా రాప్తాడు సభ కన్నా కూడా పెద్ద ఎత్తున పది పదిహేను లక్షల మంది పైగా ఆ సభకు వస్తారని చెప్పి ఒక అంచనా ఎందుకంటే సభ సభకి పెరుగుతున్న అంచనా సభకి సభకి చూస్తున్న ప్రజా ఆదరణ చూస్తూ ఉంటే అంతకని ఎందుకంటే ఇంకా తీసుకుంటే నెల్లూరు ప్రకాశం ఈ ప్రాంతం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అభిమానంగా ఉన్న జిల్లాలు ఇవన్నీ కూడా తప్పకుండా కూడా ఆ సభకు ఈ సభ బ్రహ్మాండంగా జరగబోతోంది ఆ చిట్ట చివరి జరగబోయే సిద్ధం సభతో ఒక రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు అనేది ఇప్పటికే కూడా స్పష్టమైన సంకేతాలతో కాకుండా ఆ సభతో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నూట డెబ్బైకి నూట డెబ్బై ఇవ్వకూడదు అన్న ఆలోచనతో ముందుకు వెళ్తారని చెప్పి